జిల్లా కేంద్రంలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు మీడియా సమావేశం నిర్వహించారు ఎంపీ రఘునందన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అంబేద్కర్ కి అవమానం జరిగింది కాంగ్రెస్ ఐదున్నర దశాబ్దాలు అధికారంలో ఉండి ఏనాడూ అంబేద్కర్ ని గౌరవించలేదు కేవలం అంబేద్కర్ జయంతి వర్ధంతులు తప్ప కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదు అని అన్నారు ఒకటి తొమ్మిది ఐదు సున్నాలో నామినేటెడ్ ప్రధానిగా ఉన్నప్పుడే జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగానికి తూట్లు పొడిచారు రెండోసారి ప్రధానిగా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ తీసుకువచ్చి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కారు గాంధీ నెహ్రూ కుటుంబాల్లో ఐదు తరాలు రాజ్యాంగాన్ని అవమానించారు తుంగలో తొక్ కారు ఆనాడు ప్రధాని మన్మోహన్ని కాదని యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ నిర్ణయాలు తీసుకుని రాజ్యాంగాన్ని తుంగలో తొక్కారు ఇప్పుడు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని రక్షించండి అటూ రోడ్లపై తిరుగుతున్నారు అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీకి పేదలు గుర్తుకు వస్తారు ఆనాడు అధికారంలో ఉన్న బీసీలను పార్టీ అధ్యక్షులుగా ఉన్న దళితులను అవమానించింది కాంగ్రెస్ అని అన్నారు పసుపు బోర్డు తమ పోరాటం వల్లే వచ్చిందన్న ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలపై ఎంపీ సెటేర్లు కవిత జైల్లో ఉన్నప్పుడు ఆమె ఆరోగ్యం బాలేదని వార్తలు వచ్చాయి చెల్లె ఇప్పటికీ ఆస్పత్రుల చుట్టూ తిరుగుతుంది మంచి డాక్టర్ కి చూపిస్తే ఆమె ఆరోగ్యం బాగుపడుతుంది ఆ తర్వాత ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్కి రైతులు గుర్తుకు రాలేదు ఎర్రవల్లి ఫామ్ హౌస్ చుట్టూ ఉన్న గ్రామాల్లో రైతులు ఆత్మహత్య చేసుకున్నప్పుడు కేటీఆర్ ఎందుకు స్పందించలేదు అధికారం పోయాక రైతులపై కేటీఆర్ కి ప్రేమ పెరిగి రైతు ధర్నాలు చేస్తున్నాడు అని అన్నారు కాంగ్రెస్ పాలనలో ఐదు తరాలు భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ నిర్మాతని బిఆర్ అంబేద్కర్ ని అవమానపరిచినటువంటి విధానాన్ని ఐదు అక్షరాల లోపల చెప్పి ముగించదండి ఈ దేశానికి ఆపదర్మంగా అంటే దేశానికి స్వతంత్రం వచ్చింది దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది భారతదేశానికి ఎన్నికలు జరిగే కంటే ముందే భారతదేశ ప్రధానిగా జవహర్ లాల్ నెహ్రూ గారు ఉన్నారు ఎన్నిక కాబడినటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఎన్నికలు జరగలేదు ఇంక అప్పుడే మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగానికి సవరణలు చేసిండ్రు జవహర్లాల్ నెహ్రూ గారు ఇక ఇక్కడ స్టార్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ కుటుంబం భారత రాజ్యాంగానికి తూట్లు ఓడిచేటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ చెప్తా ఉన్నా మీకు పంతొమ్మిది వందల లో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఎన్నికలు జరిగి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు రాజ్యాంగ బద్దంగా ఎన్నిక కాకంటే ముందే నామినేటెడ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడే రెండున్నర సంవత్సరాలు దాదాపు భారత కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో చర్చించి రాసినటువంటి రాజ్యాంగానికి దాని ఇంక్ తడి ఆరే కంటే ముందే సవర్ణల దుకాణం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ లాల్ నెహ్రూ గారు ఇక ఇక్కడ స్టార్ట్ చేసారు రాజ్యాంగానికి తూట్లుపరిచే కార్యక్రమాన్ని ఇక తర్వాత మొదటి ప్రధానిగా జవహర్ లాల్ నెహ్రూ గారు చేసినటువంటి పనిని చాలా చేసిండు ఐ డోంట్ నాట్ గోయింగ్ టు ఆల్ దోస్ డీటెయిల్స్ రెండోసారి వారి నెక్స్ట్ జనరేషన్ లో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ హక్కులను అన్నింటినీ తూట్లు పడిసి తుంగల తొట్టికి తొక్కింది ఎవరంటే రెండో తరంలో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇది రెండోసారి ఆ కుటుంబం కాంగ్రెస్ కుటుంబం గాంధీ నెహ్రూల కుటుంబం భారత రాజ్యాంగానికి రెండోసార్లు తూట్లు ఈ దేశం లోపల ఎమర్జెన్సీ తీసుకొచ్చింది మూడో తరం వచ్చింది అనుకోండి ఆ తర్వాత తరాలకు వచ్చేసరికి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు షాబాను అనేటువంటి ఒక కేసు లోపల కులం మతం ప్రాతిపదికను పక్కన పెట్టి ఎవరైనా భర్త భార్యను విడాకులు ఇస్తే భరణం చెల్లించాలని సుప్రీంకోర్టు బెంచ్ ఒక జడ్జిమెంట్ ఇచ్చింది దాన్నే ఈ దేశ చరిత్రలో షాబానో కేసు అని ఓ కేసు చెప్పుకుంటూ వస్తాడు షాబానో కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ కాదని భారత రాజ్యాంగానికి సవరణ తెచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చి పేద ముస్లిం మహిళలకి భరణం దక్కకుండా చేసినటువంటి నాయకుడు ఎవరు అంటే మూడో తరం ప్రధానమంత్రి గౌరవీయులు రాజీవ్ గాంధీ గారు ఇది కాంగ్రెస్ లో మూడో తరం వచ్చి కూడా రాజ్యాంగానికి తూట్లు పొడిచినటువంటి కార్యక్రమం ఇక నాలుగో తరం వచ్చింది ఈ దేశానికి సర్వోన్నత స్థానం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప హక్కు ప్రకారం ఈ దేశంలో అందరికంటే గొప్ప స్థానం ఎవరికి ఉంటదంటే కొరకు ప్రజలే ఎన్నుకున్నటువంటి ప్రధానమంత్రిని కూడా కాదని ప్రధానమంత్రి పక్కన ప్రధానమంత్రి కంటే పెద్ద కుర్చో నేసుకొని యూపీఏ చైర్పర్సన్ హోదాలో ఒక రాజ్యాంగేతర శక్తిగా పది సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించినందుకు శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రయత్నం చేసిండ్రు భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచిన్ పేరుకే మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి కూర్చోబెట్టిండ్రు కానీ రాజ్యాంగం గౌరవించి రాజ్యాంగం ఇచ్చినటువంటి అతిపెద్ద స్థానం ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వారిని ఓ మౌన చేసి ఓ కీలు బొమ్మం చేసి ఒక రాజ్యాంగేతర శక్తిగా యూపీఏ చైర్పర్సన్ గా సోనియా గాంధీ నాలుగో తరంలో భారత రాజ్యాంగాన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టింది ఇప్పుడు వచ్చింది ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్ అని ఇప్పుడు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఐదో తరం చేసిన పని చెప్పి ముగితాం ఈరోజు ఈ దేశ ప్రధానమంత్రి ఈ దేశ కేబినెట్ అన్నిటికంటే సర్వోన్నతం అని భారత రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు చెప్పింది ఆ క్యాబినెట్ ఒక తీర్మానం చేసింది ప్రధానమంత్రి అధ్యక్షతను కూర్చొని ఒక ఆర్డినెన్స్ ను పాస్ చేసింది భారత ప్రధాన మంత్రి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో భారతదేశ మంది ఎంపీలలో ఒక ఎంపీ రాహుల్ గాంధీ నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ నాట్ మినిస్టర్ నాట్ ద కాన్స్టిట్యూషన్ కానీ ఇట్లా ఒక మీడియా సమావేశం పెట్టి భారత ప్రధానమంత్రి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో మొత్తం కేబినెట్ మంత్రులంతా కలిసి అప్రూవల్ చేసి తీసుకొచ్చినటువంటి ఒక ఆర్డినెన్స్ ని మీడియా సమావేశంలో చించి చెత్తపూట లేచి భారత రాజ్యాంగాన్ని మరొకసారి అవమానించింది ఇంకొక తరం నాయకుడు రాహుల్ గాంధీ గారు తప్ప ఇంకొకరు కాదు స్టార్టింగ్ ఫ్రమ్ నెహ్రూ టు రాజు ఐదు జనరేషన్లు భారత రాజ్యాంగాన్ని ఎట్లా తుంగలో దొక్కాలని చూసి తప్ప ఇంకొకటి కాదు ఇలా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఒక కొత్త కథ చెప్తున్నాడు చేతిలో పుస్తకం పట్టుకొని తిరుగుతున్నాడు చిన్న పుస్తకం సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ కాన్స్టిట్యూషన్ అని చేసిన తప్పులకి నేను చెప్పిన ఐదే తప్పులు చెప్పిన ఈ ఐదు తప్పులకి మేము ఐదు ధరాలు చెంపలేసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మ దగ్గర తప్ప అయిందని చెప్పి చెంపలేసుకొని భారత రాజ్యాంగమా మమ్మల్ని క్షమించమని వాళ్ళు ప్రజల దగ్గరికి రాగాలి తప్ప జేబుల కాన్స్టిట్యూషన్ పెట్టుకొని స్టేట్మెంట్ ఇచ్చిండు తెల్ల టీషర్ట్లు వేసుకున్నట్ట అందరు తిరగాలంట ఆయన క్యాంపెయిన్ కి సపోర్ట్ చేయాలంట ఏం క్యాంపెయిన్ అది అనుగారిన వర్గాలకి పేద వర్గాలకి అన్యాయం జరిగినటువంటి వర్గాలకి మేము న్యాయం చేస్తామని చెప్తుంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కు పేదోళ్ళు ఎప్పుడు గుర్తుకొస్తారు అనుగారిన వర్గాలు ఎప్పుడు గుర్తుకొస్తాయి అధికారం లేనప్పుడు వాళ్ళు గుర్తుకొస్తారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎప్పుడు గుర్తుకు రారు వాళ్ళ పార్టీ అధ్యక్షునిగా ఒక దళిత బిడ్డ ఉంటే ఎట్లా తీసేసి రోడ్డు నేను మాట్లాడదలుచుకోలేదు దక్షిణాదికి చెందిన ఒక తెలుగు బిడ్డను ప్రధానమంత్రిని చేస్తే చనిపోతే శవాన్ని ఏఐసిసి ఆఫీసులకు రానియలేదు కాంగ్రెస్ అంటేనే అవమానాలు ఒక బీసీ బిడ్డ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి ఉంటే ఎయిర్పోర్ట్ లో స్వాగతం పలికేకాడే అవమానం జరిగిందని పార్టీ నాయకుడికి ఆయన కురించి కూడా గుంజేసిరు ఇంత చండాలమైనటువంటి అవలక్షణాలు కలిగినటువంటి కాంగ్రెస్ ఇలా సేవ్ కాన్స్టిట్యూషన్ అని జేబులో పుస్తకం పెట్టుకుని తిరుగుతా ఉంది ఆఖరికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశ కేబినెట్ నుంచి రిజైన్ చేసి ఎందుకు అంటే జవహర్ లాల్ నెహ్రూ గారి విధానాలు నచ్చకుండా అంబేద్కర్ గారు తన న్యాయశాఖ మంత్రి పదవిని రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోయారు చివరికి ఒక మాట మిత్రులారా ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తే రెండు సార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రత్యక్ష ఎన్నికల్లో ఓడగొట్టిన పెద్దలు ఎవరంటే కాంగ్రెస్ వాళ్ళు కమ్యూనిస్ట్ వాళ్ళు చెప్తే ఎవరు కాదు వంద ఎన్నికలు తిన్న తర్వాత చెప్పిందట దీని జర కాశీకో వచ్చిన తర్వాత శాకాహారీగా మారుతాను రాజ్యాంగానికి తూట్లు ఓడిచి నూరు సార్లు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉపయోగించి ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికైనటువంటి రాష్ట్రాలని కూలదోసి అధికారంలో ఉన్న బీసీలను పార్టీ అధ్యక్షుడిగా ఉన్న దళితులని బాత్రూమ్లలో బంధించి అన్ని రకాలుగా భారత రాజ్యాంగ వ్యవస్థల్ని కించపరిచిన రాహుల్ గాంధీ ఇలా ఏ ముఖం పెట్టుకొని తెల్లంగా వేసుకొని వస్తావు అని అడుగుతున్నాడు నేను నువ్వు తెల్ల టీ షర్ట్ వేసుకుంటావు కాబట్టి అందరూ తెల్ల టీ వేసుకోవాలని కోరుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆయన చెప్పదలుచుకున్నా ఏం చేయదలుచుకున్నారు మీరు నీ పక్కనే కూర్చుంటాడు ఒక ఆయన ఏడు సార్లు ఎంపీ ఒక దళితుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఈయని పేరుకి ఒక పెద్దఐ పార్టీ అధ్యక్షుని చేసినాం చేసినాం అని చెప్తున్నారు ఎప్పుడు అన్ని సార్లు నువ్వు విఫలం చెంది ఈ దేశ ప్రజలు ఈ నొద్దు మాకు అధ్యక్షుడు అని కాంగ్రెస్ గల్లీ నుంచి ఢిల్లీ దాకా చెప్పినంత ఖర్గే గారిని తీసుకొచ్చి అధ్యక్షుడిని చేసి త్యాగం చేసినాం త్యాగం చేసినాం యూ త్యాగం యూ డూ త్యాగం ఎల్ఓపి ఈ పక్కనే ఉంటాడు సురేష్ అని కేరళ నుంచి గెలిచిరు ఏడు సార్లు గెలిచిండు ఈ మాట్లాడాలో తెలియదు సభ సాంప్రదాయాలు తెలియదు ఐదు సార్లు ఎంపీ గెలిచారు మేము ఇలా క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాం దేని క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాం హౌ టు ఇన్సల్ట్ ద కాన్స్టిట్యూషన్ అండ్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నావా అందుకని రాహుల్ గాంధీ గారు మీరు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినరు తప్పుడు ఆలోచనలు తప్పుడు విధాలతో మా మీద బురద చల్లొద్దు దయచేసి ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే ఎన్నుకున్నటువంటి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అంబేద్కర్ గారిని గౌరవించింది గుర్తింది గుర్తించింది పంచతీర్థ పేరిట అంబేద్కర్ గారు ఉన్న ఇల్లు చదువుకున్న ప్లేసు ఆఖరికి లండన్ లో వారు నివసించినటువంటి స్థలంతో సహా పంచతీర్థాన్ని అభివృద్ధి చేసింది భారతీయ జనతా పార్టీ రాజ్యాంగానికి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కి ఈ దేశంలో అవమానం జరిగిందంటే అది కేవలం కేవలం అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఆయాంలోనే జవహర్ లాల్ నెహ్రూ గారికి భారతరత్న ఇచ్చుకున్నారు ఇందిరాగాంధీకి భారతరత్న ఇచ్చుకున్నారు రాజీవ్ గాంధీకి భారతరత్న ఇచ్చుకున్నారు కానీ భారత రాజ రాజ్యాంగం రాసినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి భారత రత్నం ఇవ్వాలనేటువంటి ఆలోచన రానటువంటి పార్టీ ఈ దేశం లేదని ఒక కాంగ్రెస్ మాత్రమే వీళ్ళు వచ్చి జేబులో కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ పుస్తకం ఎందుకు నీకు అధికారం ఉన్నప్పుడు కాన్స్టిట్యూషన్ ఎందుకు గుర్తుకు రాలేదు అందుకని దయచేసి ప్రజలని మరొకసారి వంచందుకు రాహుల్ గాంధీ స్టార్ట్ చేసిన నయా నాటకమే తెల్ల టీషర్ట్ల నాటకం అందుకని ప్రజలకి మేము సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం డోంట్ పార్టిసిపేట్ ఇన్ దట్ కంపెనీ డోంట్ టు టు ద ద లీడర్ ఆఫ్ ఆఫ్ ఆల్వేస్ ఆల్వేస్ ఈ అండ్ అండ్ ఫ్యామిలీ దే ట్రై రెగ్యులేషన్స్ ఇండియన్ బై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చివరి ఒక మాట ఎంత స్థానానికి గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ఇటీవలనే మా పార్టీ ప్రకటించినటువంటి అభ్యర్థి సో దట్ సి హీరెడ్డి గారిని బలపరచాలని మా మీడియా మిత్రులు కూడా అందరు మాకే ఓటేయాలని గెలిపించాలని మీకు అందరు కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ చదువు అంజిరెడ్డి గారిని మీకు ఒకసారి పరిచయం చేద్దామని అనుకున్నాం అట్లే ఈ పరిచయ కార్యక్రమం బయలుదేరి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఫామ్ హౌస్ చుట్టూ వాళ్ళు మరుకు కోళ్ళు గజేల్ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన రైతులు చచ్చిపోయిన రోజు ఏ రోజు కేటీఆర్ గారికి కనబడలేదు రైతులు ఈవెలా కేటీఆర్ గారు వచ్చి రైతు ధర్నా చేస్తా రైతు దీక్ష చేస్తా అంటే కేవలం స్టంట్ గా మాత్రమే ప్రజలు చూస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు అందరికి కొంచెం జైల్లో ఉన్నటువంటి సందర్భంలో కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఆరోగ్య పరిస్థితులు ఇబ్బంది అయినా చూసినా చెల్ల జైలుకి వెళ్ళి బయటకు వచ్చినాక దవాఖాన చుట్టూ జరుగుతున్నట్టుంది ఇంకా పూర్తిగా రాజారోగ్యం కుదుటబడినట్టుంది ఇంకొంచెం మంచి డాక్టర్లతో ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ప్రశ్నలు చూస్తే చల్ల బాగుంటుంది అనేది నా